హాయ్ అండి, చామదుంపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఒక నెల దాకా నిలవ ఉంటుందండి. మనం నిలవ పెట్టుకుంటే కూడా ఈ చామదుంపల ఫ్రై వెరైటీగా ఉంటుంది. అందరూ చేసుకునే పద్ధతిగా కాకుండా చాలా ఇష్టంగా తినేటట్టుగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక అర కేజీ చామదుంపలు తీసుకున్నాను నేను. నీళ్ళలో ఒక 5 మినిట్స్ నానబెడితే దానికి ఉన్నటువంటి మట్టి అంతా కూడా కరిగిపోతుంది. కడగగానే అదంతా పోతుంది అనమాట. ఇలా 5 మినిట్స్ నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఇదిగోండి చూడండి, చాలా మట్టి ఉందన్నమాట. కడిగితే అంతా పోయింది. ఇప్పుడు మనం వీటిని నీళ్ళలోంచి తీసి కుక్కర్లో ఉడకబెట్టడానికి వేసుకోవాలి. ఇట్లా కడిగిన వాటిలో అండి ఒక గ్లాసు వాటర్ పోసి కొంచెం కొంచెం గ్లాసు పావాలా పడతాయండి. మనం పోసేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. ఒక 3 విజిల్స్, థర్డ్ విజిల్ వచ్చేటప్పుడు తీసేయాలన్నమాట. స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేదాకా కూడా మనం వాటిని ఉడకబెట్టుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. హైలోనే పెట్టుకోవచ్చు. అవి ఉడికేలోపండి నా కూరలో కావాల్సిన 3 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఈ విధంగా మనం కట్ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. విజిల్స్ వచ్చేసినాయండి, 2 విజిల్స్ వచ్చినాయి. థర్డ్ విజిల్ వచ్చే ముందు తీసేసేయాలి. విజిల్స్ రాగానే తీసేయాలన్నమాట. కుక్కర్ ఆరిపోయిందండి, చూద్దాము. ఇలా ఉడికినవి వీటిలోంచి మనం నీళ్లు వంపేసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం ఆరేటట్టుగా చూసుకుని అప్పుడు పైన ఉన్నటువంటి లేయర్ తీసేసి కర్రీ చేసుకోవటం అన్నమాట. ఇలా ఉడికినటువంటి వీటిని ఒక ప్లేట్లో తీసుకుని మనం కొంచెం ఆరనిచ్చండి. వీటి మీద ఉన్నటువంటి స్కిన్ తీసేసేయాలన్నమాట. ఇలాగా అన్నీ ఒలిచిపెట్టేసుకోవాలి. కొంచెం కాలుతున్నాయి ఇవి, కొంచెం ఆరాక తీస్తాను. ఇలా ఇదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలండి. ఇవన్నీ తీసేయాలి, ఇలా తీసేయాలన్నమాట. ఇలాగా ఈ సైజులో ఉంటే కనుక ఇంకా బాగా వస్తుంది కూర. మనం కట్ చేసుకోవటం అంతా తేలికవుతుంది. ఇలా ఈ సైజులో తెచ్చుకుంటే అన్నీ ఏరి ఈ కర్రీకి బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ కూడా ఇలా తీసేసుకోవాలి. మొత్తం ఈ స్కిన్ ఇలా తీసేయాలన్నమాట.
వీటిని మనం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈవెన్గా ఇంతంత ముక్కలైతే సరిపోతాయి. ఇలా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే చాలండి, చక్కగా వేగిపోతాయి నూనెలో. మీకు ఇంకా ఎక్కువ ఉడికిపోతాయి అనుకున్నట్టయితే 2 విజిల్స్ అయినా రానివ్వచ్చండి కుక్కరు. నాకు ఎక్కువ అలవాటు కాబట్టి కొంచెం 3 విజిల్స్ రానిచ్చాను, మెత్తగా ఉడకనిచ్చాను. 2 విజిల్స్ వచ్చినా కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుని ఒక్కసారి మనం ఫ్రైకి వెళ్ళాలన్నమాట. అట్లా అన్నీ కూడా ఈవెన్గా అట్లా కట్ చేసి పెట్టేసుకుని ఒకసారి, ఎందుకంటే నూనె మళ్ళీ కాగిన తర్వాత కొంచెం కొంచెం కోస్తా కూర్చుంటే కష్టం కదా కట్ చేస్తే. అంతేనండి, ఇవన్నీ కూడా అట్లాగే కట్ చేసుకోవాలి మొత్తం. ఇలా కట్ చేసి పెట్టుకుని ఒకసారి ఆయిల్ పోసుకుని బాండీలో అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాండీ వెలిగించుకునండి, మనం కొంచెం ఆయిల్ పోసుకుందాము చామదుంపలు వేయించుకోవటానికి. చామదుంపలు కొన్ని ఉడకవండి, అందుకని నేను 3 విజిల్స్ రానిచ్చాను. బాగా ఉడికేవైతే 2 విజిల్స్లో ఉడికిపోతాయి అన్నమాట. మరీ ఎక్కువ ఎక్కువ ఆయిల్ పోసుకోకూడదు, కాక నూనె అయిపోద్ది కాబట్టి కాస్తే సరిపోతుంది. ఇది కాగనిచ్చి మనము కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా దీంట్లో వేద్దాము. ఇలా కట్ చేసుకోవాలి. మనం కాగటానికి నూనె అండి హైలో పెట్టాలి. కాగిన తర్వాత మీడియంలో పెట్టుకోవాలి. కాగిందని చూద్దాము. కాగిందండి. మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. వీటిని కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేసి ఒక్కసారి నూనెలో పోసేయకుండా అన్ని. ఫస్ట్ కదిలిచ్చేయకూడదండి, చిన్నగా తర్వాత నెమ్మదిగా తిప్పాలి. ఒక్కసారి స్పీడ్గా కదిలిచ్చేయకూడదు వాటిని. అన్నీ కూడా కలిసిపోయి సొద్దు సొద్దుగా అయిపోతుంది. కానీ చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. తింటే ఇంకా ఇలాగే వండు తినాలని అనుకుంటారనమాట, అంత రుచిగా ఉంటుంది కూర. ఇలా ఆయిల్ సరిపోని వేసుకోవాలి. మళ్ళీ అయిపోయిన తర్వాత వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి వేసుకుని వేయించుకోవాలన్నమాట. వేగుతూ ఉన్నప్పుడు ముక్కలకు సరిపోని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చి మీద అయితే బాగా తీసుకుంటాయి. చాలామంది అయిపోయిన తర్వాత కూడా వేసుకుంటారు. ఇలా వేస్తే కొంచెం ముక్క తీసుకుంటుంది అనమాట. ఓ ఎక్కువ ఎక్కువ వేయకూడదు, దానికి సరిపోను ఇట్లా కొంచెం మరీ అడుగంటుకోకుండా కొంచెం ఎలా అంటే సరిపోతుంది అనమాట. చూడండి, అప్పుడే వేగుతూ ఉన్నాయి చక్కగా. రెడ్ కలర్కి వచ్చేయాలండి ఇవన్నీ కూడా. ఎలా పడితే అలా కదిలించేయకూడదు, నెమ్మదిగా కదిలించుకోవాలి వీటిని చక్కగా.
మధ్యలో ఇలా కలదిప్పుకుంటూ ఉండాలండి. అంతా కూడా ఎర్రగా వేగాలండి బాగా. ఈ మధ్యలో కొంచెం తెలుపు ఉంది కదా, అది కూడా ఇంకొంచెం ఉడికిపోతే అప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. ఇలాగే అన్నీ ఉన్న దుంపలు అన్నీ కూడా మనం నూనెలో వేయించేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వచ్చేయాలండి, వేగిపోయినాయి చూడండి, గలగల మోగుతున్నాయి చూసారా? ఇలా మోగాలన్నమాట, ఈ కలర్ రావాలి. ఇలా వేగితే మనకి తొందరగా పాడవకుండా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట. అయిపోయిందండి, వేరే గిన్నెలో తీసుకుందాము. ఇలాగే అన్ని వేయించుకుందాం. ఇలా అన్ని వేగిపోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో హైలో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ వేయించుకుంటూ వెళ్ళాలండి. చివరికి వచ్చేటప్పటికి కొంచెం మీడియంలోకి వెళ్ళాలి. కొంచెం హైలోనే పెట్టాను నేను, లేకపోతే వేగవు. చూడండి వేగిపోయినాయి. ఇవి కూడా చివరి అన్నమాట. ఇవన్నీ తీసేద్దాము గిన్నెలోకి. ఇలా అన్నీ కూడా ఈవెన్గా వేయించుకోవాలండి. ఇట్లా మూత వస్తుంది చూసారా, కరకరలాడతాయి అన్నమాట ఇవి, ఇంకా మెత్తపడవు. ఈ బాండీలో మనము ఆయిల్ తీసేసి ఇలా మిగిలినటువంటి దీన్ని కూడా మనము కూరలో వేసేసుకోవచ్చు. ఆయిల్ పైపు ఏదంతా తీసేసుకుని మళ్ళీ ఆ ఆయిలే మనము తాలింపుకు వేసుకోవటం అనమాట. ఇప్పుడు మనం వేయించగా వచ్చినటువంటి ఆయిల్ని అదే ఆయిల్ని పోయొచ్చండి. పక్కకు తీసుకుని ఆ ఆయిల్ని కొంచెం మనం ఉల్లిపాయ వేయించుకోవటానికని పోసుకోవాలి. మీకు ఆ ముక్కలు నిలవ ఉండాలంటే విడిగా ఉంచుకుంటే చాలా రోజులు ఉంటాయండి, నెల పైన 2 నెలలైనా ఉంటాయి. ఉల్లిపాయ వేస్తే కొంచెం మెత్తబడతాయి, అయితే 15 రోజుల పైనే ఉంటాయి అన్నమాట. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే కూడా కూర ఏమి పాడవదండి ఎప్పటికీ కూడా, చాలా రుచిగా ఉంది. అట్లా తాలింపు దినుసులు అన్నీ వేసుకుని శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసాను. అలాగే జీలకర్ర కూడా వేసుకుని కాస్త పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు.
వేసుకొని మనం వేగనిచ్చండి. మనం నూనె తీసేసిన బాండీలోనే, అదే బాండీలోనే మనము ఇలా తాలింపు వేసుకుని కట్ చేసుకున్నటువంటి ఈ 3 ఉల్లిపాయలు వేసుకుని ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలండి వీటిని. మనం ముక్కల్లో ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కాబట్టి ఈ ఉల్లిపాయకి సరిపోని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా కలర్ మారేదాకా కూడా వేయించుకోవాలి. అలాగే దీనిలోకి ఇంత ఉప్పు పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయ ఎక్కువ ఉంది కాబట్టి. కాస్త మగ్గేదాకా కూడా మనం బాగా ఎర్రగా రావాలి కలరు, ఉల్లిపాయ బాగా వేగిపోవాలి. ఇలా దగ్గరుండండి, హైలో పెట్టుకునైనా వేయించేసుకోవచ్చు, ఫాస్ట్గానే వేగిపోతుంది ఉల్లిపాయ. చూడండి కలర్ మారిపోతుంది, దగ్గర పడిపోయింది. నేను వేసిన ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది ఉల్లిపాయలోకి. ఇంకొక 3-4 మినిట్స్, 3 మినిట్స్లో అయిపోతుందండి, వేగిపోతుంది పూర్తిగా. ఉల్లిపాయ వేగిపోయిందండి. చూడండి ఎంత చక్కగా కలర్ ఇలా చేంజ్ అవ్వాలన్నమాట పూర్తిగా కలర్ అంతా కూడా. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకుని ఇంకొక 2 మినిట్స్ అలా తిప్పేసి కారం చల్లుకోవటము. ఉల్లిపాయలు ఇంకొంచెం బాగా వేగితే ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. మేము ఈ పూటకే వేసుకుంటాము ఇది. ఈ తెల్లదనం కూడా లేకోకుండా కాస్త వేయించుకున్నారనుకోండి, మీకు 15 రోజుల పైనే ఉంటుంది. బాగా రెడ్ కలర్కి వచ్చేయాలన్నమాట ఉల్లిపాయ. అప్పుడు మీకు 15 డేస్ కూడా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో ఏదన్నా ఎయిర్ టైట్ కంటైనర్లు పెట్టేసుకుంటే ఎప్పటికైనా పాడవదండి. ఒక 2-3 డేస్ ఉంటుంది ఇలా ఉన్నప్పటికి కూడా. ఇప్పుడు మనము కారం వేసుకోవటం ఒక స్పూన్ సరిపోతుంది. ఇక్కడ కారం చాలా ఘాటుగా ఉంటుందండి, గుంటూరు మిర్చిది.
ఎలాగో 2 పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి సరిపోతుంది కారం. అంతేనండి, అయిపోయింది కరకరలాడేటువంటి చామదుంప ఫ్రై అండి. ఇది చాలా చాలా బాగుంటుందండి రైస్లోకి. రెడీ అండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నామండి. మీరు నిలవ పెట్టుకునేటట్టయితే కొత్తిమీర వేసుకోవద్దు, వేడప్పుడు వేస్తే ఇదైనా సరే మెల్ట్ అయిపోతుంది. చామదుంపల ఫ్రై రెడీ అండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయ వేయకుండా కనుక వేయించుకుంటే నెల రోజుల పైనే ఉంటుందండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఇలాగ రెడ్ కలర్లో వేయించుకుంటే కనుక చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగ కూడా మీకు 10 రోజుల పైనే ఉంటుంది అనమాట, ఉల్లిపాయ బాగా వేగిపోతే. చాలా రుచిగా ఉంటుందండి రైస్లో కానీ అంతా కూడా. చామదుంపల ఫ్రై రెడీ.